Makara రాశి వారికి సప్తమ స్థానంలో రవి బుధులు, అష్టమ స్థానంలో కుజుడు కేతువు, షష్టమ స్థానంలో శుక్రుడు గురువు, తృతీయ స్థానంలో శనేశ్వరుడు వక్రగతి, ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారము. వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఉన్నట్లయితే తగు జాగ్రత్తలు అవసరం. కుటుంబపరమైనటువంటి అంశాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. క్రితం జరిగినటువంటి గొడవలు కూడా పరిష్కార దిశకు చేరుకుంటాయి. మంచి ప్రయత్నాలు చేయగలుగుతారు. స్నేహితులతో సహోద్యోగులతో కలిసిమెలిసి ఉండాలి. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించాలి. ఎవరి గురించో మనం గొడవ పడటం అనవసరము. మన బాగోగులేవో మనం చూసుకుంటే చాలు. ఆ నిమిత్తమే ఎక్కువగా ఆలోచనలు మరింతగా మళ్ళుతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పదవుల కోసం ప్రయత్నించే వారికి కాలం కలిసి వస్తుంది. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా వ్యాపార ప్రచారాలు చేసుకొని మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. జనాకర్షణ మరింతగా పెరుగుతుంది. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడి చికాకులు పడుతున్నప్పటికీ ఏదో ఒక విధంగా పనులు పూర్తి చేసుకోవాలి. ఎక్కడ ఎవరెవరి సహాయం అందుకోవాలి, తద్వారా అవి అందుకొని ప్రయత్నలోపం లేకుండా మన జాగ్రత్త మనం తీసుకుందాము అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఉదాహరణకు ఒక ప్రాజెక్ట్ ఉంది, టీమ్మేట్స్ కొంతమంది సహకరించడం లేదు, ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళ సహాయం తీసుకుంటారు. మీరు ఇంకాస్త పని చేయడము, వేరే వాళ్ళది కూడా మీరు కాస్తంత పని బాధ్యతలను స్వీకరించి అవి పూర్తి చేయడము, ఏది ఏమైనప్పటికీ ప్రాజెక్ట్ ని గట్టెక్కిద్దాము, మంచి పేరుని సంపాదిద్దాము అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో మీ చేతుల మీదుగా నిర్వహించగలుగుతారు. మంచి పేరుని సంపాదించగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొంతమందికి మీరు అండదండగా నిలబడి వాళ్ళ ద్వారా కూడా కొన్ని పనులను పూర్తి చేయించగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి.
పిల్లలకు సంబంధించినటువంటి అంశాలలో, వాళ్ళ చదువులకు సంబంధించినటువంటి అంశాలలో పురోగతి అంతంత మాత్రంగా ఉంది. పిల్లలు అనుకున్న విధంగా చదవలేకపోతున్నారు, మంచి స్కోర్ చేయలేకపోతున్నారు అన్న అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. చదువుకునే విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చదువుకునే విద్య రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వెనుకబడిపోతున్నాము, స్కోర్ సరిగ్గా చేయలేకపోతున్నాము, ఈ రకమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎక్కువగా చదువు రీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే గణేష్ పాశుపత హోమాన్ని జరిపించండి. విద్యాపరమైనటువంటి విషయాలలో ఆటంకాలు తొలగిపోతాయి. మెడలో దక్షిణామూర్తి డాలర్ ని ధరించండి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు భువనేశ్వరి దేవి స్తోత్రాన్ని పఠించండి. మహాలక్ష్మి వారి దేవాలయంలో ఆరవళి కుంకుమతో, సుమంగళి పసుపుతో అమ్మవారికి అర్చన జరిపించండి. ఈ పసుపు కుంకుమలను ఈ బొట్టును తీసుకొని వచ్చి ఇంటి ముఖద్వారానికి లేదా వ్యాపార ముఖద్వారానికి బొట్టుగా పెట్టండి. మంచి ఆకర్షణ శక్తి అవి కలిగి ఉంటాయి. తద్వారా ఇంటికి, వ్యాపార ప్రదేశానికి కూడా మంచి ధనాకర్షణ, ఐశ్వర్య ప్రాప్తి ఏర్పడుతుంది. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.